నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఏదైనా ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కావాల్సినటువంటి డాక్యుమెంటు రిజిస్ట్రేషన్ కాకపోతే ఏం జరుగుతుంది? సో మిత్రులారా, సాధారణంగా మన దేశంలో రిజిస్ట్రేషన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనిమిది అనే చట్టం ప్రకారంగానే ఏ డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కావాలనో ఆ డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కావాల్సిందే. ఏ డాక్యుమెంట్లకు రిజిస్ట్రేషన్ అవసరం లేదో ఆ డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కాకపోయినా చట్టబద్ధంగా చెల్లుబాటు అవుతాయి. ఉదాహరణకు గిఫ్ట్ డీడ్ అనుకోండి, అది ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అవుతేనే చెల్లుబాటు అవుతుంది. అదే వీలునామా అనుకోండి, రిజిస్ట్రేషన్ కాకపోయినా చెల్లుబాటు అవుతుంది. అయితే ఈ రిజిస్ట్రేషన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనిమిదిలోని సెక్షన్ నలభై తొమ్మిది ప్రకారంగా రిజిస్ట్రేషన్ కావాల్సినటువంటి డాక్యుమెంటు రిజిస్ట్రేషన్ కాకపోతే ఆ డాక్యుమెంటు ధృవీకరించబడ ఉండదు, అంటే దానికి ధృవీకరణ ఉండదు, ఆ డాక్యుమెంట్కి చట్టబద్ధత అనేది ఉండదు. ఏదైనా ఒక డిస్ప్యూట్ ఏర్పడి న్యాయస్థానంలో కేసు ట్రయల్లో ఉన్నప్పుడు ఆ డాక్యుమెంట్ని సాక్ష్యంగా స్వీకరించడానికి కూడా అవకాశం ఉండకపోవచ్చు. సందర్భాలను బట్టి, కేసు యొక్క సందర్భాలను బట్టి ఆ డాక్యుమెంట్ని సాక్ష్యంగా స్వీకరించాలా లేదా అనేది కోర్టు యొక్క విశేష అధికారాన్ని బట్టి ఉంటుంది. ఓకే మిత్రులారా, thank you.